మన దేశాన్ని దెబ్బతీయడానికి చైనా శతవిధాలా ప్రయత్నిస్తోంది. కోవిడ్ టైంలో యాపిల్ తయారీ సంస్థ ఫాక్స్కాన్ చైనాను వదిలిపెట్టి భారత్కు వచ్చింది. ఇక్కడే తన ప్లాంట్ను పెట్టి ఇక్కడే ప్రొడక్షన్ చేస్తోంది. అయితే ఆ ప్లాంటు చైనా నుంచి వచ్చింది కాబట్టి వాటిలో ఉన్న ఇంజనీర్లలో చాలామంది చైనీస్ ఉన్నారు. దీంతో జిన్పింగ్ తన కుటిల బుద్ధితో వారందరినీ వెనక్కి రప్పించాడు. ఏకంగా మూడు వందల మంది యాపిల్ ఇంజనీర్లు చైనాకు వచ్చేయాలని చైనా కోరింది. దీంతో ఇది భారత్కు కాసంత ఎదురు దెబ్బలాగానే మారింది. కానీ మన దేశం ఈ దెబ్బ నుంచి కొన్ని రోజుల్లోనే కోలుకుంటుందని అంటున్నారు నిపుణులు. ఈ మూడు వందల మంది ఇంజనీర్లు ఇక్కడ పనిచేసే వారికి శిక్షణ ఇవ్వడంతో పాటు ప్లాంట్కు కీలకంగా ఉపయోగపడుతున్నారు. అయితే వారందరినీ వెనక్కి రప్పించడంతో ఆ ప్లేస్లో భారతీయ ఇంజనీర్లను భర్తీ చేయనుంది ఫాక్స్కాన్. మన దేశంలో టెక్నికల్ హ్యూమన్ రిసోర్స్కు ఎటువంటి డోకా లేదు కాబట్టి ఈ పనిని మరింత ఈజీగా పూర్తి చేయనుందని తెలుస్తోంది. ఇప్పటికే మన దేశంలో వెయ్యి మందిని ఇంజనీర్లను రిక్రూట్ చేసుకోవాలని ఫాక్స్కాన్ భావిస్తోంది. దీంతో చైనా తన మూడు వందల మందిని వెనక్కి తీసుకుంటే ఆ ప్లేస్లో భారతీయులకే ఉద్యోగాలు వస్తున్నాయన్నమాట. దీంతో చైనా మనల్ని ఒక దెబ్బ కొట్టాలని చూస్తే మనం చైనాను చావు దెబ్బ కొట్టినట్లయింది.